బోగుజి బోగుజి. డాడీ గుర్తుకొస్తున్నాడు.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు
బుజ్జి తల్లి.
ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది.
తినలేదు గారా ఇంకా నువ్వు?
హలో! చాలా రోజులైపోతుంది మళ్ళీ లాంగ్ వీడియోస్ అది పోస్ట్ చేసి. నాకే మళ్ళీ లాంగ్ వీడియోస్ మాట్లాడుతుంటే కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆపడం ఎందుకులే అని చెప్పనని రోజుకి 2 వీడియోస్ మీకు ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కదా కొన్ని రోజుల నుంచి, ఇంక ఇట్లా అన్నా పెడదామని చెప్పని అనుకున్నాను అనమాట. ఇప్పుడైతే చెప్పను, పెడతాను డైలీ అని చెప్పాను లాంగ్ వీడియో, ఎందుకంటే చెప్తే అస్సలు నా వల్ల కావట్లేదు, పెట్టలేకపోతున్నా. ఇక్కడ అసలు విషయం ఏంటంటే అమ్మ వాళ్ళ Marriage anniversary అనమాట. అందుకని చెప్పి మార్నింగ్ అయితే అమ్మ బిర్యానీ చేసింది. మా వీళ్ళ విషయం మీ అందరికి తెలిసిందే కదా, ఎక్కడికైనా హోటల్స్కి కానీ ఎక్కడికైనా రమ్మంటే మన వాళ్ళు రారు. అందుకని చెప్పనని ఈరోజైతే ఇంట్లో బిర్యానీ చేసింది. అందరం కింద కూర్చొని చాలా రోజుల తర్వాత అందరం ఒక చోట కూర్చొని తిన్నాం అనమాట. మహికైతే కొంచెం వైట్ రైస్ కూడా పెట్టాము. చిన్నోడైతే ఇక్కడ నిద్రపోతున్నాడు. మహి మీకేంటో చెప్తుందంట, వినేసేయండి.
ఏ
డాడీ గుర్తుకొస్తున్నాడు.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు ఎంత గుర్తుకొస్తున్నాడు?
ఎంత గుర్తుకి.
నీకు నానంటే చాలా ఇష్టమా?
ఇష్టం.
ఎవరు గుర్తుకొస్తున్నాడు? అమ్మ గుర్తుకొస్తుందా, నాన్న గుర్తుకొస్తున్నాడా?
డాడీ. డాడీ.
ఆ తర్వాత కొంచెం ప్రశాంతంగా మేము అందరం భోంచేసాము. కాకపోతే మా హస్బెండ్ ఒక్కడే మిస్ అయ్యాడనమాట. ఎందుకంటే తను వర్క్ అని చెప్పనని నాకు ఇప్పుడే కుదరదు అని కొంచెం లేట్గా వచ్చాడు. ఇంకా అమ్మ వాళ్ళ కోసం అయితే ఒక కేక్ తీసుకున్నాము. ఈవినింగ్ కట్ చేద్దాం అట్లా అని చెప్పనని. ఇంక ఇక్కడ మా అమ్మ ఏమో మహిని ఇంకా బాబుని అందరినీ రెడీ చేసింది. మా వాడు చూసారా ఫొటోస్కి ఎంత మంచిగా ఫోజ్ ఇస్తున్నాడో. మహి కూడా పనికిరాదు అసలు వాడి ముందైతే. నేను మహి అనుకున్నాను, ఎంత మంచిగా ఫోజులు ఇస్తే చక్కగా ఫొటోస్ దిగుతుంది అని చెప్పనని. మా వాడు ఇంక అంతకు మించి. ఇంకా మహి వేసుకున్న డ్రెస్ కూడా తనీష్దే అనమాట.
ఇక్కడ
నాకు తెలియదు, నాకు ఇదే కావాలని చెప్పని వేసుకుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఆ డ్రెస్ దానికి పట్టడము, మహికి న్యూ బోర్న్ సైజ్ వేసినా కూడా చక్కగా పట్టేస్తుంది, మనం అంత మంచిగా ఉంటుంది కూడా ఉంది ఫోటో, నేను కుదిరితే ఇందులోనే యాడ్ చేస్తాను చూడండి.
అది అనమాట.
తనీష్కి ఏదో గిఫ్ట్ వచ్చిందనమాట, అది నాకు బాగా నచ్చింది అని చెప్పి తీసేసుకుంది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ పిల్లలు మంచిగా రెడీ అయ్యారు కదా అని చెప్పనని వాళ్ళిద్దరిని మంచి ఫొటోస్ అవి తీస్తా ఉన్నాను అనమాట. ఈ మధ్య మహికి వాళ్ళ తమ్ముడి మీద బాగా ప్రేమ ఎక్కువైపోయింది, ఎంత మంచిగా ఆటలు ఆడిస్తుందో వాడిని అసలు. ఫస్ట్ వీళ్ళిద్దరు బొజ్జులో ఏదో ఒకటి పడితే గానీ కొంచెం కామ్ ఉండరు కదా అని చెప్పనని ఫస్ట్ మహికి అయితే మంచిగా దానికి భోజనం అది పెట్టేశాను. ఇక్కడ బుజ్జోడు కూడా కొంచెం పాలు అవి తాగేస్తున్నాడు. ఇక్కడ మనకు కొంచెం ఫొటోస్కి అట్లా సపోర్ట్ చేస్తారు కదా కేక్ కటింగ్ అప్పుడు అని చెప్పనని ఇంకా వీళ్ళిద్దరిని కొంచెం కామ్ అయ్యడానికి అని చెప్పి ఇట్లా కూర్చోబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళ నాన్న రావాలి, వాళ్ళ నాన్న వస్తే కేక్ కట్ చేస్తారు అమ్మోళ్ళు. ఏంటి అసలు ఇంత విచిత్రంగా చేస్తుంది అని చెప్పనని వాడు చూడండి ఎట్లా చూస్తున్నాడు అసలు, ఎన్నిసార్లు పెడుతుంది నాకు ముద్దులు అనుకుంటున్నాడో ఏమో వాడు. ఇంకైతే రెడీ అయ్యారు. జస్ట్ నార్మల్గా చిన్నగా అట్లా ఏదో డెకరేట్ చేశాను, ఎందుకంటే మనకు అంత టైం లేదనమాట.
అది కాక ఈరోజు మా హస్బెండ్ మూవీకి వెళ్తున్నానని చెప్పని అన్నాడు. ఇంకా అసలు టైం లేదు పిల్లల్ని చూసుకుంటా, ఏదో జస్ట్ సింపుల్గా అట్లా చేశాను. ఎట్లా ఉంది, ఓకేనా, బాగానే ఉందా? ఇంకా మా అమ్మ సంగతి తెలిసిందే కదా, ఎందుకమ్మా ఇవన్నీ అది ఇది అని చెప్పని అంటా ఉంటది. మా అమ్మ మాత్రం గట్టిగా చెప్పాలంటే ఒక 80 ఏళ్ళు ముసలామె అనిపిస్తుంది నాకు ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటో తెలుసా, అసలు తనీష్కి కేక్ అంటే ఏంటో తెలియదు. వాడు అసలు ఆ కేక్ వంకే చూసుకుంటా ఉన్నాడు అనమాట. అసలు స్టార్టింగ్ నుంచి కూడా అసలు ఆ కేక్నే చూస్తా ఉన్నాడు. అసలు చూడండి, వాడికి ఒక్కసారి ఆ కేక్ కనిపించింది, ఇంక అప్పటి నుంచి ఆ కేక్నే చూస్తున్నాడు. పిల్లలందరికీ కేక్ అంటే ఇష్టం కదా, మా వాడికి అస్సలు ఊహ తెలియనప్పుడే వీడికి కేక్ అంటే ఏందో తెలిసిపోతున్నట్టుంది. వచ్చేసింది మహి. ఇంకా ఈ కేక్ కటింగ్స్ అంటేనే నాకు మహితో భయం అసలు. ఏ విషయంలో అయినా కానీ సైలెంట్గా ఉంటుంది, కానీ కేక్ చూసిందంటే మాత్రం అసలు తినాల్సిందే. ఇంకా అమ్మోళ్ళు ఎక్కడికి రారు కాబట్టి ఇంకా మేము జస్ట్ ఇట్లా ఇంట్లో కేక్ కటింగ్, ఇంట్లో అమ్మ బిర్యానీ అది చేసింది. ఇంక ఈ డే అయితే మాకు ఇట్లా అయిపోయింది అనమాట. అసలు నిజం చెప్పాలంటే నాకు డేట్ గుర్తులేదు అసలు. ఎప్పుడో అనుకుంటున్నాను అసలు. ఎందుకంటే ఈరోజు ఇంట్లో బిర్యానీ అనగానే ఏంటి అసలు స్పెషల్ ఈరోజు అనుకోకుండా సాటర్డే కదా, సండే చేస్తారు కదా మామూలుగా అనుకుంటున్నాను అనమాట. అసలు వీళ్ళు కూడా నాకు చెప్పట్లేదు ఎంతసేపు. నేను అట్లా కామ్గా ఉన్నాను. తర్వాత ఎందుకో డేట్ చూసాను అనమాట ఫోన్లో. డేట్ చూసేటప్పుడు ఓకే ఈరోజు పెళ్లి రోజు కదా అని చెప్పని అనుకున్నా. అంతే, మా వాళ్ళు అసలు ఏది కూడా చెప్పారు. ఇప్పటికీ మా అమ్మ మా నాన్న బర్త్డేస్ కూడా మాకు అసలు తెలియదు. ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ ఇవన్నీ వాళ్ళకి పెద్దగా అంతగా ఏం నచ్చవు, అంత ఇంట్రెస్ట్గా ఏం చేసుకోరు. ఇంక ఇక్కడ అంతా అయిపోయింది. కేక్ కోసం కొంచెం సేపు అల్లరి చేసి అంతా అయిపోయి ఇంక ఇక్కడ డ్యాన్స్లు వేసుకుంటూ నించుంది. అమ్మ వాళ్ళైతే ఫస్ట్ అసలు ఏది వద్దంటారు, వీళ్ళకి ఏ సెలబ్రేషన్ కూడా పెద్దగా అంతగా నచ్చవు. మళ్ళీ మమ్మల్ని చేసుకోమంటారు, మీకు నచ్చినట్టు మీరు ఉండండి అని చెప్పని అంటారు. ఇట్లా మీ పేరెంట్స్ కూడా అదొద్దు ఇదొద్దు అని చెప్తా ఉంటారా చెప్పండి. ఇప్పుడైతే నేను మీకు కొన్ని పిక్స్ యాడ్ చేస్తా చూడండి. ఇంకా మా హస్బెండ్ లాస్ట్లో వచ్చాడనమాట, కేక్ కటింగ్ అప్పుడు వచ్చాడు. ఇంకా అప్పుడు కేక్ అది కట్ చేశారు. ఇంకా పిల్లలతో కొంచెం అట్లా ఫొటోస్ అది దిగారనమాట. ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకంతే వీడియో, బాయ్.